హలో గైస్, ఈ ఫోటో చూసినప్పటికే మీకు అర్థమైపోయి ఉండాలి. Vishal పెళ్లి వార్తతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఎప్పటి నుంచో Vishal పెళ్లి గురించి చర్చలు జరుగుతూనే ఉంటాయి. తాజాగా Vishal వివాహంపై అయితే క్లారిటీ వచ్చేసింది. నటి Saidhanshikani వివాహం చేసుకోబోతున్నట్టయితే అనౌన్స్ చేశారు Vishal. చెన్నైలో నిర్వహించిన ఓ సినిమా ఈవెంట్లో అయితే పెళ్లి చేసుకోబోతున్నట్టు అధికారికంగా ప్రకటించారు Vishal Saidhanshika. అంతేకాదు, తమ వివాహం ఆగస్ట్ ఇరవై తొమ్మిదిన అయితే జరుగుతుందని తెలిపారు కూడా. సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన కబాలీ సినిమాలో హీరో కూతురుగా నటించిన ధన్సిక ఆ తర్వాత తెలుగులో తెరకెక్కిన షికారు, అంతిమ తీర్పు, దక్షిణ వంటి చిత్రాల్లో హీరోయిన్గా నటించింది అందాల తార. ప్రస్తుతం తమిళ్లో సినిమాలు అయితే చేస్తోంది. ఈ ప్రకటనతో అయితే kollywood అంతా చాలా హ్యాపీగానే ఫీల్ అయింది. ఎందుకంటే ఇంతకుముందు కూడా Vishal రెండు మూడు రిలేషన్షిప్స్ తోటి తన స్టేటస్ని అయితే ఎప్పుడూ లైమ్లైట్లోనే ఉంచారు. ఒక నటితో ఎంగేజ్మెంట్ చేసుకుని అట్లా కూడా తెరకెక్కారు. అలాగే varalakshmi Sarathkumarతో కూడా ప్రమాణం ఉందనే వార్తలతో అయితే ఎప్పుడూ లైమ్లైట్లోనే ఉండేవాళ్ళు. ఎట్టకేలకైతే ఈ అమ్మాయి Saidhanshikaతో పెళ్లి చేసుకుంటున్నట్టు ఈ వార్తనైతే విడుదల చేసి kollywood, tollywood జనాలకైతే ఒక బిగ్ షాక్నే ఇచ్చారు. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe guys. Thank you.